హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల నుండి జరిగే పెన్షన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం అయితే భారీ మార్పులు చేయడం అయితే జరిగిందండి. అయితే సచివాలయం సిబ్బందికి ఒక యాప్ అయితే ఇస్తారు కదండి పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు. ఆ యాప్లో ఎనిమిది రకాల కొత్త ఆప్షన్స్ అయితే చేర్చడం అయితే జరిగిందండి. మరి ఆ ఆప్షన్స్ పెన్షన్దారులకి ఏ విధంగా ఉపయోగపడతాయి, అలాగే ఆ ఆప్షన్స్ ద్వారా పెన్షన్దారులు కలిగే లాభాలేంటి, కంఫర్ట్స్ ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్ని ఎవరైనా ఇప్పటి వరకు subscribe చేసుకోకపోతే వెంటనే subscribe చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం అయితే ఈ మార్చి నెల నుండి జరిగే పెన్షన్ల పంపిణీలో అయితే ఎనిమిది రకాల కొత్త ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఆ ఆప్షన్స్ ఏంటి అని ఒక్కొక్కటి అయితే మనం చూసుకుందాం. అలాగే ఆ ఆప్షన్స్ గురించి పూర్తిగా వివరించుకుందాం. అయితే ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే హాస్పిటలైజ్డ్. అంటే ఎవరైనా పెన్షన్ తీసుకునే పెన్షన్దారులు ఉంటారు కదండి, వారిలో ఎవరైనా హాస్పిటలైజ్ అయ్యారనుకోండి, ఆ హాస్పిటల్ రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటే ఈ సచివాలయం సిబ్బంది హాస్పిటల్కి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా కాకుండా ఆ హాస్పిటల్ అనేది డెబ్బై ఎనభై కిలోమీటర్ల దూరంలో ఒకవేళ ఉంది అనుకుందాం, అలాంటప్పుడు ఏంటంటే ఈ ఆప్షన్ ఉపయోగించి వారికి రెండు నెలల పెన్షన్ అయితే ఒక్కసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఆ నెలలో వారు పెన్షన్ తీసుకోరు, వాళ్ళు హాస్పిటలైజ్డ్ అనే ఆప్షన్ ఉపయోగించి రెండు నెలల పెన్షన్ని ఒకసారి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ ఆప్షన్స్ ఈ విధంగా పెన్షన్దారులకు అయితే ఉపయోగపడుతుందండి. ఇంకా రెండవ ఆప్షన్ చూసుకున్నట్లయితే ఓల్డ్ ఏజ్ హోమ్ అండ్ ఎవరైనా కొంతమంది పెన్షన్దారులు వృద్ధాశ్రమంలో చేరినట్టయితే ఇంతకు ముందు వరకు ఏంటంటే జియో లొకేషన్లో ఏ అడ్రస్ చూపిస్తే ఆ అడ్రస్లోనే పెన్షన్ అనేది ఇచ్చేవారండి. అంటే వృద్ధాశ్రమంలో పెన్షన్దారులు చేరినా సరే వారు జియో లొకేషన్లో ఏ అడ్రస్ అయితే ఉందో అక్కడికి వచ్చి పెన్షన్ తీసుకునేవారు. ఇప్పటి నుండి ఏంటంటే వాళ్ళకి అట్ ఓల్డ్ ఏజ్ హోమ్ అనే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే వృద్ధాశ్రమం దగ్గరే డైరెక్ట్గా ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చు ఈ ఆప్షన్ ద్వారా. మరలా ఈ వృద్ధాశ్రమంలో చేరిన పెన్షన్దారులు జియో ట్యాగింగ్లో ఉన్న అడ్రస్కి రావవసరం లేదు. ఆశ్రమం దగ్గరే పెన్షన్ తీసుకునే ఆప్షన్ అయితే ప్రభుత్వం అయితే చేర్చడం అయితే జరిగిందండి. సో ఈ ఆప్షన్ చాలా మందికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత నా ఆప్షన్ చూసుకున్నట్లయితే ట్రాన్స్ఫర్ ఫ్రమ్ అదర్ సెక్రటేరియట్, అంటే ఇతర సచివాలయం నుండి బదిలీ అయిన పెన్షనర్. అంటే కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే పిల్లల దగ్గర అంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్క పిల్లల దగ్గర రెండేసి నెలలు అయితే ఉండడం జరుగుతుంది. అంటే పెద్ద కొడుకు దగ్గర ఒక రెండు నెలలు, చిన్న కొడుకు దగ్గర ఒక రెండు నెలలు అలా ఉంటారు. ఈ పిల్లల ఇల్లులు ఒక దగ్గరే ఉండకపోవడం, అంటే ఒకళ్ళ ఇల్లు ఒక సచివాలయంలో, ఇంకొక ఇల్లు ఇంకొక సచివాలయంలో ఉందనుకోండి, వీళ్ళకి ఏంటంటే పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే ఒక సచివాలయం దగ్గర నుండి ఇంకొక సచివాలయంకి పెన్షన్ని ఈ రెండు నెలలు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. తర్వాత రెండు నెలలు వచ్చాక మరలా ట్రాన్స్ఫర్ చేసుకొని, అంటే వాళ్ళు ఎక్కడుంటే అక్కడే పెన్షన్ తీసుకునే ఆప్షన్ని గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలాంటి ఆప్షన్ వల్ల ఏంటంటే వాళ్ళు పదిసార్లు ఇటు అటు తిరగాల్సిన అవసరం ఉండదు, వాళ్ళు ఎక్కడుంటే అక్కడే పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇంకా నాలుగవ ఆప్షన్ చూసుకున్నట్టయితే disabled student at school college, అంటే చదువుతున్న వికలాంగుల విద్యార్థి. ఎవరైతే చదువుతున్న వికలాంగుల విద్యార్థులు ఉన్నారో వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి ఈ పెన్షన్ అమౌంట్ అనేది డైరెక్ట్గా వేయించుకునే ఆప్షన్ అండి. అంటే ఎవరైతే సచివాలయం స్టాఫ్ పెన్షన్ ఇస్తున్నారో వారి ద్వారా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి ఈ పెన్షన్ అమౌంట్ని వారి అకౌంట్లోకి డైరెక్ట్గా అయితే వేసుకోవచ్చండి. ఈ ఆప్షన్ని చదువుతున్న వికలాంగుల విద్యార్థులకు అయితే గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా యూజ్ చేసుకోవాలంటే ఇక మీదట మార్చి నెల నుండి ఈ ఆప్షన్ యూజ్ చేసుకోండి. ఆప్షన్ చూసుకున్నట్టయితే pensioner came to secretarial location, స్వయంగా సచివాలయంకి వచ్చిన పెన్షనర్. అంటే కొంతమందికి పెన్షన్దారులకు ఏంటంటే కొన్ని అర్జెంట్ పనుల వల్ల పెన్షన్ పంపిణీ చేసే రోజు సచివాలయం స్టాఫ్ వాళ్ళ ఇంటికి వచ్చేదాకా వాళ్ళు ఎదురు చూడలేరు. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు, వాళ్ళకి ఎక్కడికైనా బయటకు వెళ్ళాల్సిన పని ఉండడం వల్ల వీళ్ళు ఇంటికి వచ్చిన దాకా వాళ్ళైతే వెయిట్ చేయలేరు. సో అలాంటప్పుడు ఏంటంటే పెన్షన్దారులు స్వయంగా సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇంటి వద్దకు వచ్చే వరకు ఎదురు చూడకుండా నేరుగా సచివాలయానికి వెళ్ళి పెన్షన్ అనేది తీసుకోవచ్చు ఈ ఆప్షన్ ద్వారా. ఇంకా ఆరవ ఆప్షన్ చూసుకున్నట్లయితే due to signal problem at pensioners house, ఇంటి వద్ద నెట్వర్క్ సమస్య కారణంగా. చాలా వరకు కొన్ని ఊర్లో ఏంటంటే సిగ్నల్ అస్సలు ఉండదు. ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియాస్లో సిగ్నల్ అనేది అస్సలు ఉండదండి. అలాంటి ఊర్లో ఏంటంటే ఊరంతటికి ఏదో ఒక్క ప్లేస్లో సిగ్నల్ అనేది బాగా దొరుకుతుంది. అలాంటప్పుడు ఈ జియో లొకేషన్లో ఉన్న అడ్రస్లు అన్నింటినీ తీసేసి సిగ్నల్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి సచివాలయం స్టాఫ్ అనేవారు పెన్షన్ అయితే ఇవ్వచ్చు. సో ఈ ఆప్షన్ ద్వారా అలా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. సిగ్నల్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడకుండా ఎక్కడైతే సిగ్నల్ వస్తుందో ఆ ఏరియాకి వెళ్ళి పెన్షన్ అయితే ఇవ్వచ్చు. ఇక తర్వాత ఏడవ ఆప్షన్ చూసుకున్నట్టయితే at N R E G S work site, N R E G S పని స్థలంలో ఉన్న పెన్షనర్. కొంతమంది పెన్షన్దారులు ఏంటంటే ఇంటి వద్ద ఉండకుండా పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు సచివాలయం స్టాఫ్ ఎవరైతే పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళు వెళ్ళేటప్పుడు వెళ్ళే మార్గంలోనే వాళ్ళు పని చేస్తూ ఉండొచ్చు. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడి నుండే వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఇంటి వద్ద తీసుకోకపోయినా వర్క్ సైట్, అది కూడా మూడు వందల మీటర్ల లోపు ఉన్న వర్క్ సైట్లో అయితే వాళ్ళు పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఈ ఆప్షన్ కూడా చాలా మందికి బాగా యూజ్ అవుతుంది. ఇంకా తర్వాత ఎనిమిదవ ఆప్షన్ చూసుకున్నట్టయితే pensioner residing at relative house, సంబంధుల ఇంట్లో తాత్కాలికంగా ఉన్న పెన్షన్. చాలామంది పెన్షన్దారులు ఏంటంటే బంధువుల ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇళ్ళ దగ్గర ఒక నెల రెండు నెలలు ఉండిపోతూ ఉంటారు.
సో అలాంటప్పుడు వాళ్ళ ఉన్న ప్లేస్ నుండి మరలా జియో ట్యాగింగ్లో ఉన్న లొకేషన్ దగ్గరకు వచ్చి పెన్షన్ తీసుకోవడం కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఈ పెన్షన్ అనేది మార్చుకోవచ్చు. అంటే వాళ్ళ ఉన్న లొకేషన్కి ఈ పెన్షన్ని మార్చుకునే అవకాశం అయితే ప్రభుత్వం అయితే కల్పిస్తుంది. సో ఇదండి ప్రభుత్వం ఇచ్చిన ఎనిమిది రకాల ఆప్షన్స్. ఈ ఆప్షన్స్ అన్నీ కూడా పెన్షన్దారులకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళినా, హాస్పిటలైజ్డ్ అయినా, వికలాంగుల విద్యార్థులు, అలాగే పని ఉన్నప్పుడు నేరుగా సచివాలయంకి వెళ్ళి పెన్షన్ తీసుకోవచ్చు. ఇలా చాలా రకాలుగా ఎనిమిది రకాలుగా పెన్షన్దారులు ఈ ఆప్షన్స్ని బాగా యూజ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆప్షన్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. గవర్నమెంట్ పెన్షన్దారులను దృష్టిలో పెట్టుకొని ఈ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మార్చి నెల నుండి ఇచ్చే పెన్షన్ల టైమింగ్స్ కూడా అయితే మార్చడం అయితే జరిగింది. మార్నింగ్ సెవెన్ థర్టీ నుండే పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ ఆప్షన్ కూడా పెన్షన్దారులకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మార్నింగే పెన్షన్ తీసుకోవచ్చు. ఎందుకంటే రోజంతా వాళ్ళకి ఎటువంటి పనులు ఉన్నా సరే ఆ పనులు పూర్తి చేసుకోవచ్చు. పెన్షన్ ఎప్పుడు ఇస్తారో అని వెయిట్ చేస్తూ ఉండవలసిన అవసరం అయితే ఉండదు. సో ఈ వీడియో మీకు బాగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో మీకు ఏపీ స్కీమ్స్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే వెంటనే subscribe చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, అంత జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. అలాగే ఈ వీడియో చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. సో ఒక్కసారి షేర్ చేయండి. And thank you for watching. Like చేయడం అస్సలు మర్చిపోకండి.